మంగు మచ్చలు అంటే మొహం మీద నల్ల మచ్చలు అసలు ఎవరిలో చూస్తాము, ఎందుకు వస్తాయి అండ్ వాటి తాలూకా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి అండ్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఈరోజు మాట్లాడుకుందాం. మంగు మచ్చలు మెలాస్మా ఆడవాళ్ళలో ఎక్కువగా కామన్గా చూస్తాం, కొంత శాతం మగవాళ్ళల్లో కూడా ఉంటుంది. అండ్ 35 ఇయర్స్ దాటిన తర్వాత ఇది కామన్గా స్టార్ట్ అవుతూ ఉంటుంది. మొహం మీద నల్ల మచ్చలుగా అంటే మొదట ముక్కు మీద మొదలయ్యి నెమ్మదిగా బుగ్గల మీదకి అండ్ పైన కనుబొమ్మల పై వరకు కూడా స్ప్రెడ్ అవుతుంది. ఈ నల్ల మచ్చలు ఎక్కువగా ఆడవారిలో రావడానికి కారణం ఏంటి అంటే ఎక్కువగా హార్మోన్ ఇన్వాల్వ్మెంట్ అవ్వడం వల్ల, అంటే ఆడవాళ్ళల్లో వచ్చే హార్మోనల్ చేంజెస్ వల్ల మెలాస్మా అన్నది ఎక్కువగా చూస్తాం. ఎస్పెషలీ ప్రెగ్నెన్సీలో కానీ ఆర్ డెలివరీ అయిన తర్వాత హార్మోనల్ చేంజెస్ మొదలవుతాయి అండ్ దానివల్ల ఈ ప్రాబ్లం అన్నది కామన్గా చూస్తాం. అండ్ ఇదే కాకుండా ఫ్యామిలీలో గనక అంటే మీ మదర్కి కానీ ఎవరైనా అక్క చెల్లెళ్ళకి అండ్ పెద్దమ్మలకి ఇలా ఫ్యామిలీలో గనక మెలాస్మా అన్నది ఉందనుకోండి, కామన్గా మీకు కూడా వచ్చే ఛాన్స్ కూడా పెరుగుతూ ఉంటుంది. ఈ కారణాలే కాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ కారణం ఎండలోకి వెళ్ళడం. అంటే మిట్ట మధ్యాహ్నం కొంతమంది పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురావడం, లేదంటే బట్టలు ఆరేయడానికి టెర్రస్ మీదకి అది వెళ్ళడం, ఏదైనా ఎండబెట్టడానికి కానీ చాలా ఎండ ఉన్నప్పుడు ఎక్కువగా ఎండలోకి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల ఈ నల్ల మచ్చలు అన్నవి ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. కొంతమంది అయితే మేడం మేము అసలు ఎండలోకి వెళ్ళమండి, ఎండ అన్నది మాకు తగలనే తగలదు, అయినా ఈ మచ్చలు ఎందుకు వచ్చాయని అంటారు. దానికి ఇంకో ముఖ్య కారణం ఏంటి అంటే కుకింగ్ చేయడం. అంటే వంటగదిలో వచ్చే వేడి కూడా ఈ మచ్చలు ఇంక్రీజ్ అవడానికి ఒక కారణం. సో కుకింగ్ చేసినప్పుడు పొయ్యి నుంచి వచ్చే వేడి కాన్స్టెంట్గా ఫేస్కి అలా తగులుతూ ఉంటుంది. సో ఎక్కువగా వంట మనుషుల్లో, ఈ రెస్టారెంట్స్లో వంట చేసే వాళ్ళల్లో కానీ లేదా బేకరీలో కానీ వాళ్ళు కాన్స్టెంట్గా వేడిలోనే ఉంటారు కాబట్టి వాళ్ళలో చాలా సివియర్గా ఈ మంగు మచ్చలు అన్నవి ఎక్కువగా చూస్తాము. సో ఈ నల్ల మచ్చలు వచ్చిన స్టార్టింగ్లోనే ట్రీట్మెంట్ అన్నది తీసుకుంటే పూర్తిగా తగ్గించేసుకోవచ్చు. సో మనకు ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి? అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ ఎండలోకి వెళ్ళే ముందర సన్ స్క్రీన్ అప్లై చేసుకోవడం. అంటే ఒక 2 నిమిషాలు ఎండలోకి వెళ్ళేలా ఉన్నా కూడా, లేదా ఇలా మబ్బు పట్టి ఉంది, వర్షం పడుతుంది, ఇలాంటి కారణాలు మనకు అనవసరం. పొద్దున సన్ రైజ్ నుంచి నైట్ సన్సెట్ వరకు ఎప్పుడు బయటికి వెళ్ళినా కూడా మొత్తం సన్ స్క్రీన్ అన్నది ఫేస్ అంతా అప్లై చేసుకోవడం అన్నది అలవాటు చేసుకోవాలి. నైట్ టైము నల్ల మచ్చల మీద గ్లైకోలిక్ యాసిడ్ అని కానీ కోజిక్ యాసిడ్ అనే క్రీమ్స్ ఓన్లీ నల్ల మచ్చల మీద చాలా తక్కువ క్వాంటిటీ తీసుకొని, అంటే ఇంత ఇంత తీసుకోవాలి, ఎక్కువ క్రీములు రాయడం కూడా కరెక్ట్ కాదు. తక్కువ క్రీమ్ తీసుకొని ఓన్లీ నల్ల మచ్చల మీద మాత్రమే అప్లై చేయాలి. అలా నైట్ అంతా ఉంచేసి మార్నింగ్ వాష్ చేసేయాలి. ఇలా కనీసం 2 నెలల నుంచి 3 నెలల వరకు చేస్తే కానీ స్లోగా నల్ల మచ్చలు అన్నవి ఫేడ్ అవ్వవు.
ఫాస్ట్గా రిజల్ట్స్ వచ్చే ఏ క్రీమ్స్ కూడా మీకు సేఫ్ కాదు. సో స్టిరాయిడ్స్ ఇలాంటివి ఉండేలాగా మీరు క్రీమ్స్ అయితే యూస్ చేయకండి. మీకు ఓన్లీ పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా క్రీమ్స్ సజెస్ట్ చేశారు అంటే మాత్రం దయచేసి యూస్ చేయకండి. మంగు మచ్చలు చాలా ఎక్కువగా ఉంటే మాత్రం ఓన్లీ క్రీమ్స్తో సరిపోదు, ట్రీట్మెంట్స్ తీసుకోవాల్సి వస్తుంది. అంటే లేజర్స్ కానీ, కెమికల్ పీల్స్ కానీ ఇలాంటి ట్రీట్మెంట్స్ వల్ల మీకు పర్మనెంట్గా ఈ మంగు మచ్చలు అనే దానికి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఈ మంగు మచ్చలు అనేవి పూర్తిగా పోయిన తర్వాత కూడా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. సన్ స్క్రీన్ కానీ ఇంకా మెయింటెనెన్స్ క్రీమ్స్ కానీ వాడుతూ ఉండాలి. వదిలేస్తే మాత్రం మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. వీటితో పాటు vitamin C rich foods daily మీ డైట్లో ఉండేలా చూసుకోవాలి. ఉసిరికాయ, జాంకాయ, నిమ్మకాయ వీటిలో చాలా విటమిన్ సి అనేది అవైలబుల్గా ఉంటుంది. సో డైలీ ఇవి కన్జ్యూమ్ చేయండి. బాగా వాటర్ తీసుకోండి. ఎండలోకి ఎక్కువగా వెళ్ళకండి. వెళ్తే కంపల్సరీగా సన్ స్క్రీన్ రాసుకోండి. ఇదే కాకుండా స్టవ్ దగ్గర మాత్రం కంటిన్యూస్గా వర్క్ చేయకండి. ఎక్కువ వేడి తగిలేలాగా ఉండకండి. ఈ జాగ్రత్తలు పాటించి మంగు మచ్చల్ని తగ్గించేసుకోండి. నేను మీ డాక్టర్ సిరి, కన్సల్టెంట్ డర్మటాలజిస్ట్. ఇలా మరింత స్కిన్ అండ్ హెయిర్ మీద ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.